అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఈ జిల్లాల్లో కొత్త మండలాలు ఏర్పాట్లు. ఇక ప్రజలకైతే భారీ గుడ్ న్యూస్. మీ ఊరు ఉందో లేదో ఒకసారి తెలుసుకోండి. ఇక అప్పటి వరకు ఆయా మండలాల్లో అంతర్భాగంగా ఉన్న గ్రామాలు అవి ఇప్పుడు అవి మండలాల హోదాను సంతరించుకున్నాయి. దూర ప్రాంతాలలో ఉన్న పెద్ద మండలాలను విభజించి పరిపాలనను చేరువ చేయాలని డిమాండ్ చేస్తూ ఆయా గ్రామస్తులు చేపట్టిన ఆందోళన ఫలించింది. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం కొత్త మండలాలను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులను కూడా జారీ చేసింది. కొత్తగా ఆదిలాబాదు జిల్లాలో 3 మండలాలు ఏర్పాటయ్యాయి. ఇప్పటి వరకు ఆదిలాబాదు జిల్లాలో 18 మండలాలు ఉండగా కొత్తగా ఏర్పాటైన 3 మండలాల్లో కలిపి 21కి చేరింది. కొత్త జైనాద్ మండలాన్ని విభజించి అందులో కొత్తగా బోరోజ్, సత్నాల మండలాలను ఏర్పాటు చేశారు. అటు బోధు మండలం నుంచి సోనాలను విడదీసి సోనాల కేంద్రంగా మరొక కొత్త మండలాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ మండలాలను ఏర్పాటు చేస్తూ గతంలోనే ఉత్తర్వులు జారీ అయ్యాయి. కార్యాలయాల ప్రారంభోత్సవం కాలేదు. తాజాగా ప్రభుత్వం కొత్త మండలాల్లో కార్యాలయాలను ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇవ్వడంతో జిల్లా అధికారులు కొత్త కార్యాలయాలను ఏర్పాటు చేశారు. కాగా శాసన మండలి ఎన్నికల కోడ్ నేపథ్యంలో కొత్త మండలాల ప్రారంభోత్సవాన్ని సాదాసీదాగా జరిపారు. ఇక బోరాజులోనే ప్రభుత్వ పాఠశాల భవనంలో తహసీల్దార్ కార్యాలయాన్ని, గ్రామ పంచాయతీ భవనంలో మండల పరిషత్తు కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అటు సాత్నాలలోనే మత్స్యశాఖ భవనంలో ఆ మండలాల తహసీల్దారు కార్యాలయాన్ని, నీటిపారుదల శాఖ గోదంలో మండల పరిషత్తు కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇక సోనాలలోనే జిల్లా పరిషత్తు సెకండరీ పాఠశాల పాత భవనంలోని గదుల్లో తహసీల్దారు, మండల పరిషత్తు కార్యాలయాలను ఏర్పాటు చేశారు. కొత్త మండలాలకు తహసీల్దార్లను నియమిస్తూ జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా కొత్త మండలాలకు కొత్తగా తహసీల్దార్లను నియమిస్తూ జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా ఉత్తర్వులు ఇచ్చారు. ఇందులో జైనాద్ డిప్యూటీ తహసీల్దారుగా పనిచేస్తున్న రాజేశ్వరిని బోజారు తహసీల్దారుగా, ఎన్ఫోర్స్మెంట్ డీటీగా పనిచేస్తున్న మాడవి విశ్వనాథులను పత్నాసల తహసీల్దారుగా నియమించారు. ఇతర సిబ్బందిని ఇతర కార్యాలయాల నుండి సర్దుబాటు చేశారు. ఇక కొత్త మండలాల్లో పోలీస్ స్టేషన్ల ఏర్పాటు విషయం ఇంకా తేలాల్సి ఉంది. కొత్తగా ఏర్పడిన మండలాల్లో మండల కార్యాలయాలను జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా ప్రారంభించారు. కలెక్టర్ సమక్షంలో కొత్త మండలాల తహసీల్దారులు బాధ్యతలు చేపట్టారు. అయితే శాసనసభ మండలి ఎన్నికల కోడ్ కారణంగా కొత్త మండలాల ప్రారంభోత్సవం సాదాసీదాగా జరిగింది. కొత్తగా ఏర్పడిన భోరాజు మండలంలో 17 గ్రామ పంచాయతీలు ఉండగా సత్నాల మండలంలోనే 17 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కాగా సోనాల మండలంలో 12 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఏది ఏమైతేనే ఎప్పుడెప్పుడా అని కొత్త మండలాల పాలన ప్రారంభం కావడంతో అక్కడి ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.